హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే CIBIL స్కోర్లో కొత్త రూల్స్, రోజుకు వంద రూపాయల పెనాల్టీ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే CIBIL స్కోర్కు సంబంధించి ఆర్బీఐ కొత్త నియమ నిబంధనలు అయితే రూపొందిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులు లేదా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీల నుండి క్రెడిట్ రిపోర్ట్లను యాక్సెస్ చేసేటప్పుడు క్రెడిట్ రిఫరెన్స్ ఏజెన్సీలు నేరుగా కస్టమర్లతో కమ్యూనికేట్ చేయాలని ఆదేశించింది. అంటే కస్టమర్ల CIBIL స్కోరు విచారణ జరిగినప్పుడల్లా వారికి ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా తెలియచేయాలి. అయితే దీనికి సంబంధించి కొన్ని నియమ నిబంధనలు అయితే తీసుకొచ్చింది. ఇక దావా తిరస్కరణకు కారణాన్ని పేర్కొనే నియమం. ఇక కస్టమర్ క్రెడిట్ అభ్యర్థన ఎందుకు తిరస్కరించబడిందో ఇప్పుడు బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలు వివరించాలి. ఈ స్పష్టత కస్టమర్లు తమ క్రెడిట్ యోగ్యతను ప్రభావితం చేసే అంశాలను అర్థం చేసుకోవటంలో సహాయపడుతుందని చెప్పబడింది. ఇక దీనికి సహాయం చేయటానికి ఆర్బీఐ అన్ని క్రెడిట్ సంబంధిత సంస్థలకు అభ్యర్థనను తిరస్కరించడానికి గల కారణాల యొక్క సమగ్ర జాబితాను రూపొందించాలని ఈ ఆర్థిక సంస్థలను ఆదేశించింది. ఇక కస్టమర్లు సంవత్సరానికి ఒకసారి ఉచిత పూర్తి క్రెడిట్ నివేదికకు అర్హులు. కస్టమర్లు తప్ప పూర్తి CIBIL స్కోరు మరియు చరిత్రను సంవత్సరానికి ఒక్కసారి సులభంగా యాక్సెస్ చేసేందుకు వీలుగా బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిల వెబ్సైట్లో లింకును అందించాలని క్రెడిట్ సంస్థలు ఆదేశించబడ్డాయి. ఈ ప్రయత్నం మీ ఆర్థిక పరిస్థితిని మెరుగ్గా నిర్వహించడంలో మీకు సహాయపడుతుంది. ఇక కస్టమర్ రక్షణ కోసం ఒక ముఖ్యమైన చర్యగా డిఫాల్ట్ను నివేదించే ముందు కస్టమర్కు తెలియచేయాలని ఆర్బీఐ క్రెడిట్ బ్యూరోలను ఆదేశించింది. దీంతో తప్పు యొక్క ముందస్తు నోటిఫికేషన్ను ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా తెలియచేయాలి. ఇది పరిస్థితిని సరిదిద్దటానికి వినియోగదారులకు అవకాశం అయితే ఇస్తుంది. ఇక కస్టమర్ క్రెడిట్ రిపోర్టింగ్ ఫిర్యాదును ముప్పై రోజుల్లోగా పరిష్కరించకపోతే క్రెడిట్ రిపోర్టింగ్ ఏజెన్సీ రోజుకు వంద రూపాయల జరిమానా చెల్లించాలి. ఇక ఇష్యూ రిజల్యూషన్ ప్రక్రియ కోసం ఆర్బీఐ నిర్దిష్ట కాల పరిమితిని నిర్దేశించింది. ఏదైనా ఫిర్యాదులను క్రెడిట్ బ్యూరోలకు నివేదించడానికి రుణదాతలకు ఇరవై ఒక్క రోజుల సమయం అయితే ఉంది. అదే సమయంలో సమస్యను పరిష్కరించడానికి బ్యూరోకి అదనంగా తొమ్మిది రోజుల సమయం అయితే ఉంటుంది. ఇక ఆర్బీఐ యొక్క ఈ చర్యలు నిరంతర క్రెడిట్ రిపోర్టింగ్ యొక్క పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా ఉన్నాయి. కస్టమర్లకు మరింత భద్రత మరియు స్పష్టతను అందిస్తుంది. ఈ నిబంధనలతో వ్యక్తులు తమ క్రెడిట్ సమాచారాన్ని మెరుగ్గా యాక్సెస్ చేయగలరు మరియు రుణ తిరస్కరణ వెనుక గల కారణాలను అర్థం చేసుకోగలరు.